కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి గ్యాస్ వల్లే ఈ రోజున గుజరాత్ డెవలప్ అయింది అలాగే ఇక్కడ అన్నపూర్ణగాంచినటువంటి ఆంధ్రప్రదేశ్ ఈ రోజున ఎడార్ అయిపోయింది అనారోగ్య ఆంధ్రప్రదేశ్గా తయారైపోయింది అని చెప్పి దశాబ్దాల కాలంగా మన అధ్యక్షులు చెప్తూనే ఉన్నారు కానీ ఇటు అన్నింటికి కారణం ఏంటంటే ఇలాగ అయిపోవడానికి కారణం సరైనటువంటి నాయకులు లేరు అని చెప్పి మన ఎజెండాలో పెట్టడం జరిగింది మన ఇప్పుడు బైబ్రిగేషన్ ముందు బైబ్రిగేషన్ తర్వాత కూడా ఇప్పటికీ కూడా ఆ రాష్ట్రం ఈరోజున ఆంధ్రప్రదేశ్ అన్నది అనారోగ్య ఆంధ్రప్రదేశ్ అయిపోయింది కానీ ఆర్థికంగా ముందు మాత్రం ఏ నాయకుడు కావాలి ఇప్పుడు మనకు బైప్రికేషన్ జరిగింది బైప్రికేషన్ జరిగాక మనకు కావాల్సినటువంటి అంటే ప్రత్యేక హోదా కావాలి దుగరాజపట్నం ఫోర్టు కావాలి కాకినాడ పెట్రోల్ కాంపస్ కావాలి అలాగే విభజన వీలన్నీ నెరవేర్చుకోవడంలో మనకు కావాల్సినవి సాధించుకోవడంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత నాయకులందరూ కూడా విఫలం చెందారు ఇప్పుడు దశాబ్దాల కాలంగా వాటి గురించి బైప్రికేషన్ ముందు బైప్రికేషన్ తర్వాత మనకు కావాల్సినటువంటి కూడా హక్కులు మనం సాధించుకోవాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులే మనం చెప్తున్నారు ఫైట్ చేస్తున్నారు కానీ ఇప్పుడు ఏంటంటే అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రాత ప్రజల కోసం ప్రాత ప్రజల సంక్షేమం కోసం పాపులర్ అయినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కాబట్టి రానున్న రోజుల్లో మన సెక్యులర్స్ అందరూ కూడా మన అధ్యక్షులు అడుగు జాడలో ముందుకెళ్తూ పార్టీని మరింత సమావేశం పార్టీ సెకర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ప్రధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కొన్ని విపత్కర పరిస్థితులు రోజు రోజుకి ఆంధ్రుల భవిష్యత్తుని దెబ్బతీస్తున్నాయి ఇప్పుడున్నటువంటి ఈ రాజకీయ మైదాన పార్టీలన్నీ ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మీద కుట్ర చేస్తున్నారు అసలు రాష్ట్ర విభజన జరిగి సుమారు పన్నెండేళ్లు కావస్తుంది ఈ పన్నెండేళ్లలో ఒక్క అభివృద్ధి కూడా లేదు రోజు రోజుకి విషయం చెబుతున్నారు కేంద్రంలో కనీసం ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి బకాయి ఉన్నటువంటి రాయితీలను కానీ అలాగే విభజన చట్ట ప్రకారం మనకు రావాల్సినటువంటి వాటి కోసం కానీ ఎవరు కూడా కేంద్రాన్ని ప్రశ్నించేటటువంటి దమ్ము లేదు ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో అన్ని వర్గాల ప్రజలు కులమతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా ఒక ఆంధ్ర ఉద్యమ స్ఫూర్తితో ఒక త్రాటి మీదకి రావాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యాచరణను సిద్ధం చేస్తుంది ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణమే మనకి సరణ్యం ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి కావచ్చు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు వీళ్ళు ఎవరికి ఆంధ్ర భావజాలం ఉండదు ఎందుకంటే వాళ్ళు ఆంధ్ర మట్టివాసన తెలియదు ఈ నేల విలువ తెలదు ఇక్కడ వాళ్ళు ఎవరో బ్రతుకుతలేదు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ జీవన స్థితి ఇదంతా కూడా పరాయి రాష్ట్రాల్లోని పరాయి దేశాల్లోని వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాలని ఇక్కడ రాజకీయాలు మాత్రమే శాసిస్తారు కానీ మన భవిష్యత్తు మన బిడ్డల భవిష్యత్తు మన భావితరాల భవిష్యత్తు కావాలి అనుకునే ప్రతి తల్లిదండ్రులు కూడా ఆంధ్రప్రదేశ్లో నా ఆంధ్ర నా ఆంధ్రప్రదేశ్ అనే భావజాలంతో ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రులందరూ కూడా మనం గెలవాలి మన బిడ్డలు గెలిపించాలి అనే ఒక లక్ష్య సాధనతో మనం అందరూ ఏకం ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది లేదు అంటే ఈ రాజకీయ పార్టీలు మొత్తులో పడితే ఖచ్చితంగా మన భవిష్యత్తుతో పాటు మన బిడ్డల భవిష్యత్తు మన కళ్ళ ముందే ఆవిరైపోతుంది ఇవన్నీ గమనించండి ఇక్కడ ఏ కొలనా ఇక్కడైనా ఏ మతనా ఎక్కడైనా సరే మన కోసం కానీ మన భవిష్యత్తు కోసం కానీ మన మిడ్డల భవిష్యత్తు కోసం కానీ ఆలోచించేవాడు కాదు ఇక్కడ కుల కుల జెండాన్ని ఎత్తుకున్నవాడు కానీ అలాగే మతపరమైనటువంటి ఉద్యమాలకి ఆజ్యం పోస్తున్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళ చట్టసభలకు వెళ్ళడానికి ఇక్కడ ప్రజల్ని ఆ వర్గాల ప్రజల్ని ఈ ప్రాంత జనాన్ని అమ్మేస్తూ వాడి యొక్క సుఖం కోసం వాడి యొక్క స్వంత స్వంత ప్రయోజనాల కోసం ఇక్కడ ఆంధ్ర అనే ఒక భావజలాన్ని రోజు రోజుకి ఈనస్థితికి తీసుకెళ్ళిపోతున్నాడు అందుకని ఆనాడు జయాంధ్ర ఉద్యమం ఎంత గొప్పగా జరిగిందంటే ఆంధ్ర చరిత్ర దేశవ్యాప్తంగా కూడా ఢిల్లీ కే కేంద్రాన్ని ఆ రోజు గడగడ గడగడలాడించినటువంటి చరిత్ర జయాంధ్ర ఉద్యమం అలాంటి గొప్ప జయాంధ్ర ఉద్యమం ఈ ఆంధ్ర రాష్ట్రంలో నడిచింది తెలియడు విశ్వనాథం గారు కాకాని వెంకటరత్నం గారు అలాగే గౌతమ్ రచ్చన గారు ఇలాంటి మహా యోధులు నిస్వార్థమైనటువంటి ఉద్యమాన్ని ఆ రోజు సుమారు నాలుగు వందల యాభై మంది ఆ తుపాకీ తోటలకి ప్రాణాలు అర్పించారు ఎదురుంటారు ఆంధ్ర పౌరుషం లాంటిది ఆంధ్రుల యొక్క సత్తా అటువంటిది ఢిల్లీని ఢిల్లీ బలగాల్ని తరిమి కొట్టారు ఆ రోజు విద్యార్థులు నన్ను కాల్చు నా ఆంధ్ర నాకు కావాలి నా ఆంధ్రుల భవిష్యత్తు నాకు నాకు ఇచ్చేది నా ఆంధ్ర వెలకట్టలేనటువంటి సంపద కలిగినటువంటి రాష్ట్రం నాది అని ఆ రోజు ఉద్యమాన్ని ముందుకు నడిపించారు అలాంటి ఉద్యమాన్ని నీరుగా ఇచ్చినటువంటి చరిత్ర ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు కానీ మనమందరం కూడా జయాంధ్ర ఉద్యమ స్ఫూర్తిని ఒకసారి మనం జ్ఞప్తిగా తెచ్చుకొని మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి ఇప్పుడున్నటువంటి ఏ రాజకీయ నాయకుడు కూడా మన బిడ్డల భవిష్యత్తుకి పనికిరాడు మన బిడ్డల భవిష్యత్తు మన భవిష్యత్తును ఎలాగ అమ్మేశారు మన బిడ్డల భవిష్యత్తు మీద కూడా కుట్ర జరుగుతుంది అందుకని బిడ్డల యోగక్షేమాలు ఆలోచించేటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా జై ఆంధ్ర అనే స్ఫూర్తితో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి ఈ మహోన్నత ఉద్యమ కార్యాచరణలో ఈ ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణంలో అందరూ భాగస్వాములు కావాలి ఈ జై ఆంధ్ర అనే ఒక శ్లోకంతో ప్రతి వ్యక్తి కూడా ఈ మహోన్నత ఉద్యమంలో చారిత్రాత్మక స్థానం దక్కించుకోవడానికి అంత ప్రతి ఆంధ్రుడు కూడా భాగస్వాములు కావాలని ముందు ముందు ఈ కార్యాచరణని చాలా బలమైనటువంటి ఉద్యమ కార్యాచరణగా తీసుకోవడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని సందర్భంగా తెలియజేస్తూ సెలవు